హాయ్ అండి, నమస్తే. Welcome to Suhasini's Kitchen. నేను మీ సుహాసిని రెడ్డి. ఈరోజు మన కిచెన్లో సింపుల్గా చేసుకునే బ్రేక్ఫాస్ట్లో ఇది ఒక బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. చాలా చాలా రుచిగా ఉంటుంది. రాయలసీమ ఫేమస్ రెసిపీ అండి. చేసుకోవడం చాలా చాలా ఈజీ, తినడానికి చాలా బాగుంటుంది. క్విక్గా మీరు బ్రేక్ఫాస్ట్ తయారు చేసుకోవాలనుకున్నా సరే, లేదా టేస్టీగా కావాలనుకున్నా సరే, ఈ బ్రేక్ఫాస్ట్ మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మరి కింద ఆలస్యం, రాయలసీమ స్పెషల్ మసాలా ఉగ్గానిని ఎలా తయారు చేసేసుకోవాలో ఈ వీడియోలో చూసి ట్రై చేసి మీకు నచ్చితే మాత్రం మన ఛానల్ని ఫాలో అవ్వండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ఒక పెనం పెట్టుకోండి. కాస్త పెద్దగా ఉన్న పెనం పెట్టుకున్నామంటే మనకి కలుపుకోవడం చాలా ఈజీ అవుతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఉద్దిపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే చిన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చి ముక్కలు, ఒక పావు కప్పు బఠానీలు, ఒక క్యాప్సికమ్, అలాగే కొద్దిగా క్యాబేజ్ తరుగు, చిన్నగా కట్ చేసిన 2 క్యారెట్, 4 బీన్స్ ముక్కలు, అలాగే కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను వేసి ఈ వెజిటేబుల్స్ అన్నిటినీ కూడా ఒకసారి బాగా కలిసేలాగా ఆయిల్లో కలుపుకోవాలి. కలిపేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో వెజిటేబుల్స్ని మెత్తగా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. అంటే మనం వెజిటేబుల్స్ తినగలిగేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా వెజిటేబుల్ బాగా ఫ్రై అయిపోయాక ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న 2 లేదా 3 టమోటాలను వేసుకోవాలి. ఈ టమోటాలను వేసాక ఒకసారి అంతా బాగా కలిపి మూత పెట్టి మరొక 3 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉండనిచ్చామంటే టమోటాలు మనకి సాఫ్ట్గా అయిపోతాయి. ఒకసారి చూడండి, 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నా మనకి టమోటాలు సాఫ్ట్గా అయిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి తినగలిగే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ని వేసుకోండి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా ధనియాల పొడిని, పావు టీ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ చాట్ మసాలా, అలాగే చిటికెడు పసుపు, రుచికి సరిపడా ఉప్పును వేసేసుకొని కొద్దిగా కరివేపాకును కూడా వేసి ఈ మసాలానంతా మరొక 2 లేదా 3 నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఈ మసాలా అంతా వేగేలోపు మనకి టమోటాలు కూడా ఆల్మోస్ట్ స్మాష్ అయిపోయి అంతా బాగా కలిసిపోతుంది. ఇలా మసాలా అంతా మంచిగా ఫ్రై చేసుకున్నామంటే మనకి ఈ uggani తినేటప్పుడు చాలా బాగుంటుంది. మసాలా అంతా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకొని కాస్త పెద్దగా ఉన్న ఒక గిన్నెలోకి వాటర్ని తీసుకోవాలి. అందులోకి మనకి ఎన్ని కావాలో అన్ని బొరుగులను వేసేసుకొని నీళ్ళలో ఒక నిమిషం పాటు ముంచి తర్వాత నీళ్లు లేకోకుండా పిండి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే మీకు ఎన్ని కావాలో అన్ని బొరుగుల్ని వాటర్లో ఒక నిమిషం పాటు ముంచి తర్వాత వాటర్ ఏమీ లేకోకుండా పిండి తీసేసుకోవాలి. ఎక్కువసేపు ఉడనిచ్చామంటే ఈ బొరుగులంతా కూడా చాలా మెత్తబడిపోతాయి. అలా మెత్తగా అయిపోయాయంటే తినేటప్పుడు అస్సలు బాగోండి. చాలా మెత్త మెత్తగా ఉండడం వల్ల తింటూ ఉంటే రుచి అనేది ఏమీ మనకి అనిపించదు. అందుకని ఎక్కువసేపు లేకోకుండా ఒకే ఒక నిమిషం నీళ్ళలో ఉడనిచ్చిన తర్వాత నీళ్లు మాత్రం మొత్తం పిండేసేసి తీసేసుకోవాలి. ఇలా పిండిన వీటిని మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా వెజిటేబుల్ మసాలా అంతా అందులోకి వేసేసుకోవాలి. అలా వేసేసుకొని ఇదంతా బాగా కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లోకి మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ బాగా ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేయడం వల్ల మసాలా అంతా కూడా ఈ బొరుగులకి బాగా అంటుకుంటుంది. ఇలా అంటుకుంటేనే తినేటప్పుడు మనకి మంచిగా ఉంటుంది. అంతేనండి. ఇలా 5 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసేసుకొని పైన కాస్త నిమ్మరసాన్ని, కొద్దిగా కొత్తిమీర చల్లుకొని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో రుచిగా ఉంటుందండి ఈ మసాలా uggani. రెగ్యులర్‌గా మనం uggani తయారు చేసుకుంటూ ఉంటాం కదా! ఆ uggani చాలా చప్పిడిగా ఉంటుంది. కానీ ఈ స్పైసీతో చేసిన ఈ uggani మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్‌లో బ్రేక్‌ఫాస్ట్‌కైనా, నైట్ టైమ్ మనం డిన్నర్‌గా అయినా తయారు చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే మాత్రం లైక్ చేసి మన ఛానల్‌ని ఫాలో అవ్వండి. ఇలాంటి హెల్తీ అండ్ టేస్టీ వంటకాలు చాలా ఉన్నాయి. Thank you for watching.